ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. శత్రువుపై విజయం సాధించాలంటే ఈ 3 విషయాలు గుర్తుపెట్టుకోవాలి. జీవితంలో ఎవరితో గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలని, ఇతరులను నొప్పించేలా మాట్లాడకూడదని ప్రతి ఒక్కరూ భావిస్తారు. కానీ కొన్ని అనూహ్య కారణాల వల్ల మనస్పర్ధలు వచ్చి గొడవలకు దారితీస్తాయి. దీంతో ఇతరులతో శత్రుత్వం ఏర్పడుతుంది. ఇక ఆ సమయం నుంచి శత్రువుపై ఎలాగైనా విజయం సాధించాలని గట్టిగా నిర్ణయించుకుంటారు. కాగా జీవితంలో మీ శత్రువులపై గెలవాలంటే సాధువులు, మహానుభావులు చెప్పిన అమూల్యమైన ఈ 3 విషయాలు తప్పక తెలుసుకోవాల్సిందే. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. శత్రువు చేసే ప్రతి పనులను మీరు నిరంతరం గమనించాలి. అతని బలహీనత ఏంటో తెలుసుకోవాలి. శత్రువు ప్రతి కదలికను గమనించినప్పుడే మీరు శత్రువుపై గెలుస్తారు. ఎప్పుడు కూడా శత్రువును తక్కువ అంచనా వేయకూడదు. మీ శత్రువును బలహీనుడుగా భావించినట్లయితే మీరు పప్పులో కాలేసిన వారవుతారు. కాగా శత్రువు బలహీనత బలంపై అవగాహన కలిగి ఉండాలి. అప్పుడే మీ శత్రువుపై ఘనమైన విజయం సాధిస్తారు. ఒకవేళ మీ శత్రువు బలంగా ఉన్నట్లయితే అతనిని మీ తెలివితేటలతో ఓడించాలి. కుటుంబ సభ్యులు, స్నేహితుల సలహాలు తీసుకోవాలి. సాధువులు, మహానుభావులు చెప్పిన ఈ 3 విషయాలు పాటించితే తప్పకుండా విజయం మీదే అవుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamaha.